ఇవి కనిపిస్తే మాత్రం ఎవ్వరికీ చెప్పకండి మీకు నష్టం కలగవచ్చు మనకు వచ్చే చాలా కళలు భవిష్యత్తులో జరిగే పరిణామాలను సూచిస్తాయని జ్యోతిషులు చెబుతున్నారు అయితే కొన్ని కళలు మాత్రం ఎవరితోనూ చెప్పకూడదట మీకు వచ్చే కళలు కొన్ని మంచివి ఉంటే మరికొన్ని చెడు కళలు సంకేతాలుగా ఉంటాయని పండితులు అభిప్రాయం అసలు నిద్రలో వచ్చే కళలు ఎలాంటి సూచనలు తెలియచేస్తాయో ఈ వీడియోలో తెలుసుకుందాం వాస్తుశాస్త్రం ప్రకారం తెల్లవారుజామున వస్తుంది వచ్చే కళలు నిజమవుతాయి అంటారు ఏదైనా ఒక కళ సూర్యోదయం తర్వాత వస్తే సుమారు పదహైదు రోజుల్లో అది నిజమవుతుంది కళల గ్రంథం ప్రకారం ఎవరైనా చనిపోయినట్టు మీకు కల వస్తే మాత్రం దాన్ని ఎవరితోనూ చెప్పుకోకూడదు ఇలాంటి కళలు కనుక మీకు వస్తే త్వరలోనే మీ జీవితంలో ఉన్న అన్ని కష్టాలు తొలగిపోతాయని అర్థం మీ కళలో మీ మరణం కనిపిస్తే అది శుభప్రదమట మీరు త్వరలో అదృష్టాన్ని పొందబోతున్నారు అని అర్థం ఇక మరణానికి సంబంధించి కొన్ని అరిష్ట కళలు కూడా ఉంటాయి కళలో ఆత్మహత్యను చూస్తే అది చాలా అరిష్టం ఇలాంటి కళ వస్తే మాత్రం మీరు ఏదైనా ఇబ్బందుల్లో పడబోతున్నారు అని సంకేతం బంగారు నగలు కళలో కనిపిస్తే అది చాలా అదృష్టం ఇలాంటి కళ కూడా ఎవరితోనూ చెప్పుకోకూడదు బంగారాన్ని కనుక మీరు కళలో చూస్తే మాత్రం త్వరలోనే మీ సంపద పెరగబోతుంది అని అర్థం చేసుకోవాలి కళలో దెయ్యం కనిపించడం కూడా భవిష్యత్తులో పెద్ద సమస్యను సూచిస్తుంది మీకు పీడకలలు మరి ఎక్కువగా వస్తూ ఉంటే నిద్రపోయే ముందు మీ దిండు క్రింద రెండు లవంగాలను పెట్టుకుని పడుకోండి ఈ చిన్న పరిహారం పాటించడం వల్ల పీడకల సమస్య నుంచి బయట పడవచ్చు మీ కలలో పాములు వేసి రక్తం వచ్చినట్టు కనిపిస్తే మీ కష్టాలన్నీ తీరి అదృష్టం పట్టబోతుందని అర్థం చేసుకోవాలి అలాగే పామును మీరు చంపినట్టు కలవస్తే మాత్రం కష్టాలు ఎదురవుతాయి మీ కలలో మీ భార్య కనిపిస్తే చాలా శుభప్రదంగా భావిస్తారు ఇలాంటి కళలు వైవాహిక జీవితంలో ఆనందాన్ని సూచిస్తాయి ఎవరికైనా కలలో తమ భార్య మరణించినట్లు కనిపించినట్లయితే చాలా శుభం జరగబోతుందని అర్థం చేసుకోవాలి భార్య చనిపో పోయినట్లు కలవస్తే శుభమేంటి అని అనుకుంటున్నారా ఇలాంటి కళల వల్ల మీ భార్య వయస్సు పెరుగుతుందని అర్థం చేసుకోవాలి అంతేకాకుండా మీ భార్య ఆరోగ్యం బాగుంటుందని అర్థం భర్త చనిపోయినట్టు కలవచ్చినా ఇదే అర్థం భార్యతో సన్నిహితంగా శృంగారంలో ఉన్నట్లు కలవస్తే మీ ఇద్దరి మధ్య ప్రేమ బంధం పెరుగుతున్నట్లు అర్థం చేసుకోవాలి మాంసం తింటున్నట్లు కలలు వస్తే మీకు త్వరలో గాయాలు అవుతాయని తెలుసుకోవాలి కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవడం మంచిది మీ కలలో కుక్కలు పరిచినట్లు కనిపిస్తే త్వరలో కష్టాలు ప్రారంభమవుతాయి అన్నట్టు ఒక్కోసారి మన కళలో మనల్ని ఎవరో కొట్టినట్లు అనిపిస్తుంది అలా దెబ్బలు తింటున్నట్లు కళలో వస్తే పరీక్షల్లో ఉత్తీర్ణులవుతారట మీకు పెళ్ళి అయినట్లు కల వస్తే మీ జీవితంలో ఇబ్బందులు ఎదురవుతాయట కలలో కుంకుమ పెట్టుకున్నట్లు కనిపిస్తే మీ ఇంట్లో శుభకార్యం జరుగుతుందట మీ అరిచేతిలో దురద మొదలైతే అకస్మాత్తుగా డబ్బు వచ్చే అవకాశం ఉంది పెద్దలు దీవిస్తున్నట్లు కలవస్తే మీకు సమాజంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయని తెలుసుకోవాలి కలలో నీళ్లు తాగుతున్నట్లు కనిపిస్తే మీకు ఐశ్వర్యం కలుగుతుందని తెలుసుకోవాలి రైలు ఎక్కుతున్నట్లు కలవస్తే యాత్రలు చేస్తారని అర్థం ఇక కాలు జారి పడినట్లు కలవస్తే మీకు అష్ట కష్టాలు ఎదురవుతాయని తెలుసుకోవాలి కలలో మంటలు కనిపిస్తే అస్సలు మంచిది కాదట దీనివల్ల మీ బంధం నాశనమయ్యే అవకాశం ఉంటుందట కలలో మీరు ఆనందంగా నవ్వుతూ కనిపిస్తే త్వరలో మీకేదో ప్రమాదం జరగబోతుందా అనడానికి ఇది సూచన కోపంతో తిడుతున్నట్టు కలవస్తే తీవ్ర ప్రమాదాలు జరుగుతాయని సంకేతం మీ కలలో రక్తం కనపడిన గుండు చేయించుకున్నట్లు కలవచ్చిన వార్తను వింటారట ఇలాంటి పీడకలలు తరచుగా వేధిస్తూ ఉంటే శివుడును ఆరాధించాలని శాస్త్రం చెబుతోంది ఇలాంటి కళలు వచ్చినప్పుడు సహజంగానే ఆందోళన కలుగుతుంది పీడకలలు వేధిస్తూ ఉంటే నిత్యం ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపించాలి మీ కలలు నీళ్లు కనిపిస్తే మీకు శుభ ఫలితాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి మీకు లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా లభిస్తుందని అర్థం కలలో చేపలు కనిపిస్తే ఇంట్లో త్వరలోనే శుభకార్యం జరుగుతుందని అర్థం చేసుకోవాలి పూజ చేస్తున్నప్పుడు దేవుడికి సమర్పించే పువ్వు మీ మీ ముందు పడితే దానిని దైవానుగ్రహంగా భావించి మీ జీవితంలో అదృష్టానికి చిహ్నంగా భావించాలని ఒక నమ్మకం అలాగే ఇంట్లో పూజ చేసేటప్పుడు కొబ్బరికాయలో పువ్వు వస్తే అది అదృష్టానికి సంకేతంగా భావించాలి ఏదైనా పక్షి వచ్చి మీ ఇంట్లో గూడు కట్టుకుంటే అది చాలా శుభ పరిగణించబడుతుంది అలాగే ఉదయం పూట మీ ఇంటి ముందు కాకి అరుస్తూ ఉంటే మీ ఇంటికి దైవానుగ్రహం ఉందని మీ ఇంట్లో ఉన్నట్లు సంకేతం ఇక గాల్ లో ఎగురుతున్నట్టుగా వచ్చే కళ మంచి అనుభూతిని ఇస్తుంది కానీ ఈ విధంగా కళ రావడం వలన మరణ వార్త వినవలసి వస్తుంది పాములు తేళ్లు మీ కళలో వస్తే మీకు ఎక్కువ మంది శత్రువులు ఉన్నారని అర్థం పాములను చంపినట్టుగా కల వస్తే త్వరలో మీకు ఏదో కీడు జరగబోతుందని గ్రహించాలి పరిచయం లేని స్త్రీతో వెళుతున్నట్లు కలవస్తే మీ వైవాహిక జీవితంలో సమస్యలు రాబోతున్నాయి అని అర్థం కలలో చంద్రుడు కనిపిస్తే మీ జీవితంలో ఎలాంటి ఆటుపోట్లు లేకుండా మీ జీవితం సాఫీగా సాగిపోతుందని అర్థం డబ్బు గురించి కళలు కనడం అంటే ధనలాభం పొందుతారు ఒకవేళ మీకు వచ్చిన కలలో కుండపోత వర్షం కురుస్తున్నట్లు కనిపిస్తే అంటే మీ వివాహ సంబంధంలో త్వరలో దెబ్బతింటుందని అర్థం కలలో పాలు తేనె కనిపిస్తే మీకు ఎంతో మంచి జరుగుతుంది ఒక్కోసారి మనకు కొన్ని ప్రదేశాలను ఎక్కడో చూసినట్టు మనుషుల్ని కూడా చూసినట్టు అనిపిస్తూ ఉంటుంది అది కూడా కలల ప్రభావం అని పండితులు చెబుతున్నారు ఉదయం మూడు గంటల నుండి ఐదు గంటల మధ్య సమయంలో ఎంతో శక్తివంతమైనది దీన్నే మన శాస్త్రాలలో బ్రహ్మ ముహూర్తమని అంటారు ఉదయం మూడు గంటల నుండి ఐదు గంటల సమయంలో ఎన్నో అద్భుత శక్తులు ఉంటాయి ఈ సమయంలో దేవతలు తిరుగుతూ ఉంటారు కాబట్టి తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో మీకు మెలకువ వస్తే మాత్రం చాలా అదృష్టం మీకు బయట ఎక్కడైనా గుడ్లగూబ కనిపిస్తే మీరు త్వరలోనే ధనవంతులు కాబోతున్నారని సంకేతం గుడ్లగూబ కనిపిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశించబోతుందని అర్థం అలాగే అకస్మాత్తుగా మీ ఇంట్లోకి నల్ల చీమలు వస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు మీకు ఎక్కువ డబ్బు లభిస్తుందని నమ్మకం లక్ష్మీదేవి మీ ఇంటికి రావాలి అంటే ముఖ్యంగా మీ ఇల్లు శుభ్రంగా ఉండాలి ఇంట్లో ఎక్కడా కూడా దుమ్ము ధూళి లేకుండా శుభ్రంగా ఉంచుకోవాలి అటువంటి ఇంట్లోకి లక్ష్మీదేవి రావడానికి ఇష్టపడుతుంది